హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఒక రోజు అంటే ఒక్క దినం, వారం అంటే 7 రోజులు, పక్షం అంటే 15 రోజులు, 21 రోజుల్ని 22 రోజులు దగ్గర పడుతున్నాయి. కన్న కొడుకేమో 22 రోజుల కొడుకును పట్టుకొని అడ్డబాబ కట్టుకొని పట్టకోళ్ళ మంచం మీద పాలియంగా అగో కన్న తల్లి కళ్ళలోపల నలుగురు యమదూతలు వచ్చి యమపాశాలు వేసి గుంజినట్టు కనబడుతున్నది కన్న తల్లికేమో. దిక్కున్నలేసినది కన్న తల్లి, దిక్కున్నలేసినది కన్న తల్లి, తల్లి అటు ఇటు చూడబట్టే ఓ దేవుడా, మంచాలు వండుకున్న కన్న తల్లి దిక్కున్నలేసి సూచటల్ల కల్ల ఎవరు కళ్ళ కనబడకపాయిరి. గట్టోల ఉన్న తల్లి ఓ దేవుడా, గుట్టోల ఒరిగినాదా ఋషిదేవి, అలనాడి సంగమయ్య పదవిచ్చిన్నాడే ఏమన్నాడు, నా బిడ్డ నీకు 21 రోజుల్ని 22వ రోజు నా ప్రాణం పోతుందన్నాడవ్వా. నాకు కొడుకు ఉంటే కానీ 21 రోజులు 22 రోజులు పడుతున్నాయి. ఇళ్ళ కటికన పెళ్లి వారి ఇళ్ళల్లా కన్న తన్ని చంద్రయ్య ప్రాణం పోయినట్టు కొడుక నా ప్రాణం వెళ్ళిపోవు నా కొడుకు.
అయ్యో నా ప్రాణం వెళ్ళిపోవు నా కొడుకా,
చంద్రన్న పోయినట్టు నా కొడుకా,
పోయినట్టు నా కొడుకా,
కొడుకు ప్రాణాలు చంద్రయ్య అయినట్టు కన్న తండ్రి అన్నమై పోయినట్టు కొడుకా, నా కొడుకా చక్రవర్తి నా ప్రాణం పోతున్నదా అయ్యా. కొడుకా నువ్వు పుట్టాక ముందు నా కొడుకు
నువ్వు పుట్టాక ముందు నా కొడుకా,
కొడుకులు పుట్టాలని నా కొడుకా,
నా కొడుకులు ఉంటారు నాని నా కొడుకా,
బిడ్డలు పుట్టాలని నా కొడుకు,
నాకు బిడ్డలు ఉంటారు నాని నా కొడుకా.
నా కొడుకా నేను తెల్లని గుళ్ళ దేవుడా అని మొక్కినా ఇళ్ళ నిన్ను కన్నగాని నీ రాతగర పోతిరా అయ్యా. ఇళ్ళ కన్న చన్ని చంద్రయ్యా ఇద్దరు కొడుకులు గాని ఇద్దరు బిడ్డలు గాని వాళ్ళ సంగతి చూడకుండా వాళ్ళ సుఖం చూడకుండా వాళ్ళ కష్టం చూడకుండా వేరట్టు పోతున్నారా అయ్యా. మరి నా ప్రాణం పోతదా అని నా జీవనం పోతదా అని నా చేసుకున్న భర్తతోని చెప్పుకోకపోతే శరమైతే నా భర్త కత్తిరి కాంచెల్లి ఇంటికి అత్తడింటికి వచ్చినాక భర్తతోని చెప్పుకుంటానా అని భర్త రాకడ గురించి కన్న తల్లి ఏనాడు చూస్తున్నదో, కచేరి కంచెల్లి భర్త ఏనాడు ఏరవస్తున్నాడో.
గానాడు రాజు యొక్క ఏడేడు మెడలకు ఏనాడు ఎరవస్తున్నాడో ఆగు ఏడేడు మెడల కలి ఏడు మెడల కడే తరువాత కడ కూర్చుంది కలకల కలకల ఏనాడు కళ్ళు కనిపెడుతున్నదో గానాడు రాజు కావు గాలి గుడ్డ తల్లి గుండెలకు వెళ్ళవాడి నల్ల గుండె నాలుగు భాగాలే అవ్వా. రాజు భార్య కమ్ము దేవో దేవుడా,
ఓ దేవుడా,
భార్య కమ్ము దేవో దేవుడా,
దేవుడా,
కట్టోల ఉన్న రాజు నారాయణ,
నారాయణ,
గుట్టోల ఒరిగినాడా ఓ దేవుడా,
ఓ దేవుడా,
రాజు గుట్టోల ఒరిగినాడా ఓ దేవుడా,
ఓ దేవుడా,
బాబు ఓ బాబా
నా బావరవే చిన్నదానా నా భార్య,
బావ రావదిన్నదానా ఓ బావా,
బావరవే చిన్నదానా ఓ బావ,
బావ ఇవల్లాంటి రోజులో నా భార్య
ఇవల్లాంటి రోజులో నా భార్య,
కలకల కల కట్టదాడి ఓ బావా,
గంటతాడి ఓ బావ,
నువ్వు కంటదాడి పెడతావన్నావు నా భార్య,
కంటతాడి వెళ్తా ఉన్నావు నా భార్య,
నువ్వు పారివాడు వచ్చినాడా ఓ బావా,
నిన్ను పాలివాడు పట్టినాడా ఓ బావ,
నన్ను భగవాడు తిట్టినాడా నా భార్య,
నిన్ను పగవాడు తిట్టినాడా నా భార్య,
ఎందుకు కంటగానే ఓ బావా,
ఎందుకు గంటగాలే ఓ బావ,
కలకల కలకల కట్టెలు పెడుతున్నవే బాబా, పాలువాడు పగవాడు మిత్రులు శత్రులు ఎవరు ఏమన్నారు ఎందుకు ఏడుతున్నవే బాబా, నువ్వు నాతోటి చెప్పరాదే నా భార్య,
నాతోటి చెప్పరాదే నా భార్య,
నాదా నా ప్రాణనాదా ఓ నాదా,
నా ప్రాణనాథ ఓ నాదా,
ఏమంటే చెప్పవాలే ఓ నాదా.
నేను ఏమంటే చెప్పవాలే ఓ నాదా.
ఓ నాద ప్రాణేశ్వరుల నాడి రోజు లోపల కొడుకుల తన్ను నాద బిడ్డల తన్ను నాదా, నీ మాట వినకుండా శివాశంభుని గుళ్ళల్ల పూయలు కడతనాదా, ఏడు నుండో తంగ వాడు వచ్చిండు నాదా, కొడుకు పదవి ఎత్తింది గాని కొడుకు పుట్టినాక మన భార్య భర్తల ప్రాణాలు పోతాయి అన్నడే నాదో.
అయ్యో శివ శివ
రామ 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 రామ.
ఎల్ల కొడుకు పుట్టి 3 గడియలైతున్నది నాదా, 22 రోజుల పిలగాన్ని నాదా, మనం ఎవరి చేతి లోపల పెట్టి ఎవరో వెళ్దామయ్యా.
మెల్లగా గానాడు కన్న తల్లి రుజేవి ఉన్నది. ఓ నాదా ప్రాణేశ్వర, నాడు రోజు లోపల నాదో నేను కొడుకులు వద్దన్న నాడు, నేను బిడ్డలు వద్దన్నా, నా మాట వినకుండా బామా పూజల దేవులకి వెళ్ళిపోతుంది బామా.
బావరవే పిల్లదాన నా భార్య,
బావా
ఈ బావ పిల్లదాన ఓ బామ, కొడుకులు కొడుకులు అని నా భార్య,
కొంత బాధపడితివమ్మా ఓ బావా,
నువ్వు కొంత బాధపడినమ్మా ఓ బామ,
బిడ్డలు బిడ్డలు వారి నా భార్య,
ఈ బిడ్డలు బిడ్డలు అని నా భార్య,
నువ్వు బహుబాధ పడితివమ్మా ఓ బావా,
నువ్వు బాధపడినమ్మా ఓ బామ.
ఓ బామా రుచిదేవి. అలనాడు రోజు లోపల కొడుకులు కొడుకులు అని కొంత బాధపడ్డవే బామా, ఇవాటి రోజు లోపల బిడ్డలు బిడ్డలు బహు బాధపడ్డవే బాబా. మన కొడుకు కన్న కొడుకు పుట్టి 6 నెలలు ఆగబాయే బాబా, ఈ ఏడాది ఆగబాయే. కొడుకు వీధి ప్రేమలు మనము తీరక ముందు, మన వీధి ప్రేమలు కొడుకు తీరక ముందే బాబా. మన వెళ్ళిపోతే ఓ బాబా,
మన వల్ల వెళ్ళిపోతే ఓ బామ,
ఇక మన వల్ల వెళ్ళిపోతే నా భార్య,
మన వల్ల వెళ్ళిపోతే నా భార్య,
ఇక కొడుకు చిన్నవాడే ఓ బాబా,
కొడుకు తిన్నవాడే ఓ బామ,
మూలలాగే ఉన్నాడమ్మా నా భార్య,
వాడు మూలలాగే ఉన్నాడమ్మా నా భార్య,
ఇక ముగ్గుల బతులారలేదే ఓ బాబు,
ఈ ముగ్గుల బతులు ఆడలేదే ఓ బామ,
యా బుద్ధి బావా నా భార్య,
ఈ బుద్ధి జ్ఞానాలే బామ నా భార్య,
ఇక వారి కళ్ళ రాకపాయే ఓ బావా,
ఈ వాణిగల రాగపాయే ఓ బామ,
ఆ ఎవర చేతుల్లో ఓ బావా,
మన చేతుల్లగాదే ఓ బామ,
మన వల్ల వెండి నా భార్య,
ఈ మన వల్ల వెట్టి కాదే నా భార్య.
ఓ బామారుతిదేవి, ఇవాళటి రోజు లోపల బామో అగో కడిగిన పెళ్లి వారి ఇళ్ళల్లా ఆత్మగల్ల చంద్రయ్య ఇద్దరు కొడుకుల కన్నడే బామ, ఇద్దరు బిడ్డల కన్నడు. ఆ కన్న కొడుకుల కట్టవు చూడకుండా, ఆ కన్న బిడ్డల కట్టవు చూడకుండా బామా వెంట మీది కోడి పిల్లలు గద్దదన్నగా పోయినట్టుగా ఆ కన్న తండ్రి ప్రాణం పోవంగా, ఆ కన్న తండ్రి ప్రాణం పోవంగానే బామా.
ఏమి వారి కొడుకులారా కొడుకులారో,
వారి కొడుకులారా కొడుకులారా,
ఏమి కొడుకులారా కొడుకులారా,
అయ్యో కొడుక నేను పోతా ఉన్నా నా కొడుకా,
కొడుక నేను పోత ఉన్నా కొడుకులారా,
అయ్యో నేను వెళ్ళిపోతా ఉన్నా బిడ్డలారా,
అయ్యో నేను వెళ్ళిపోత ఉన్నా బిడ్డలారా,
అయ్యో రానంటే ఏములో కొడుకులారా,
అయ్యో రానంటే ఏములోనే కొడుకులారా,
అయ్యో రానంటే ఏములలో కొడుకులారా,
అయ్యో రానంటే ఏములోనే కొడుకులారా,
అయ్యో గుర్తులకు తల్లి వేసి బిడ్డలారో,
నా గుర్తులకు తాళి బిడ్డలారా,
అయ్యో గుంజుకొని పోత ఉంటే బిడ్డలారా,
అయ్యో గుంజుకొని పోత ఉండ్రే బిడ్డలారా.
అయ్యో నా బిడ్డ నేను వెళ్ళిపోతున్నదే బిడ్డలారా, నేను పండుగ అంటే రాని బిడ్డో, నేను పప్పు అంటే రాని బిడ్డలారా. ఆ కన్న బిడ్డలు ఆఖరి చూపుకు నోచుకోకుండా, ఆ కన్న కొడుకులు ఆఖరి చూపు నోచుకోకుండా, ఆఖరి మాట నోచుకోకుండానే బాబా ఆ కన్న తండ్రి పోవంగా ఆ కన్న కొడుకులకేమి చెప్పిండు, ఆ కన్న బిడ్డలకేమి చెప్పి ఆ కన్న తండ్రి వెళ్ళిపోయిందే బాబా. ఓ బాబా రుచిదేవి, ఇవల్ల మనం కన్న కొడుకులు కన్నవే బాబా, వాని కట్టమే చూస్తున్నావు బాబా, వాని సుఖమే చూస్తున్నావే బాబా. కొడుకరారా కొడుకా, కొడుకరారా కొడుకా, చక్రవర్తి రాజు మేము పోతా ఉన్నాము, వెళ్ళిపోతా ఉన్నాము, రేపు రేపటి కల్లా పండుగ వచ్చినాడు,
కొడుకరారా కొడుకా, కొడుకరారా కొడుకా, చక్రవర్తి రాజు మేము పోతా ఉన్నాం, మేము వెళ్ళిపోతా ఉన్నాం. రేపు రేపటి కల్లా ఇక పండుగ చిన్ననాడు, ఇక మగ చిన్ననాడు.
వచ్చినాడు. కొడుకా చక్రవర్తి రాజా, పండుగ పబ్బాలు వచ్చినాడు కొడుకో, మా తండ్రి మాకుంటే ఉంటే మాకెంతో సంబరం ఉండు, మాకెంతో సంతోషం ఉండని ఎత్తవారు నా కొడుక.
అయ్యో
ఓ బాబ రుచిదేవి, అల్ల రోజులో అందుకే అంటే బామ ఏడ్చిన లాభం లేదు, తుడిచిన లాభం లేదు. అగో కానున్న కారు కాకరప్పది బామ, మెడగొడ్డ బామ కరవగరప్పదంటారే బామ. పోతున్న ప్రాణం ఎట్లయినా పోతుంది కానీ మన ప్రాణం పోయే ముందర బామ. సుందరి మల్లయ్య ఉన్నాడు, బుద్ధివంతుడు జ్ఞానవంతుడు. అగో సుందరి మల్లయ్య చేతి లోపల పెట్టి మనం ఇద్దరం భార్య భర్తలు ప్రాణం తీసుకుందామా అని వాళ్ళు ఇద్దరు భార్య భర్తలే అమ్మా.
ఓ బామ చిన్నదాన, నువ్వు బాధపడవోకు బామ.
మనం కొడుకులు పుట్టక ముందు సుంకరి మల్లయ్యన కొడుకోల దాదుకున్నావు, బిడ్డోల దాదుకున్నాము. అగో ఎల్లా అటువంటి ఒక్క ఏనాడు అటువంటి ఒక్క ఈ కొడుకును తీసుకుపోయి సుంకరి మల్లయ్య చేతి లోపల పెడదామని ఎల్ల కన్న తండ్రి చంద్రయ్య ప్రాణం పోయినట్టు మన ప్రాణం వెళ్ళిపోతున్నది, మన జీవనం వెళ్ళిపోతున్నది బామా. అల్ల కన్న కొడుకులు ఏడ్చినట్టు మన కన్న కొడుకు ఏడుతుడో ఏమో. ఓ పిల్లగా, మరి వల్లటి రోజు లోపల ఆత్మగల్ల కన్న తండ్రి కటికన పెళ్లి చంద్రయ్య లేడా అని తింట ఉండది తాగుతూ ఉండదా అని ఇక్కడి దగ్గరనైనా గాని శ్రీ ఓదన మల్లికార్జున కళా బృందాన్ని తీసుకొచ్చి రామ రామ అన్న కీర్తనగా ఇచ్చే వాళ్ళు అటువంటి ఒక్క బిడ్డలు అల్లుళ్ళు మనవలు మనవరాళ్ళు తోడ పుట్టిన అక్కలు చెల్లెళ్ళైనా గాని అగో బిడ్డలు అల్లుళ్ళు అగో అటువంటి ఒక్క నాంపల్లి అటువంటి ఒక్క నరేషు మరి సమత మరి పెండాల రవీందరు మరి కోమలత మరి పెండాల ప్రమీల మరి అక్క చెల్లైన గాని అటువంటి ఒక్క పెండాల రాజేశ్వరి అటువంటి ఒక్క బావా బాపు మరి అక్కగల్ల రామనేని అటువంటి ఒక్క మల్లక్క ఆత్మగల్ల బావలింగయ్య మరి బిడ్డ అల్లుడు కల్పన క్రాంతి మరి కొడుకులు కోడళ్ళు కలిసి అగో రామ రామన్న కీర్తనగా ఇస్తున్నారు. ఓ రామ రామ నువ్వు ఎక్కడెళ్ళిపోతివి నానా, ఏ రాజ్యాన పోతివి నాయన్నో ఓ నానా చంద్రయ్య. నీ కన్న బిడ్డల వచ్చినవు బాపు, నీ అల్లుళ్ళ వచ్చినవు బావయ్యా, నీ తోడ పుట్టిన అక్కల చెల్లెళ్ళ వచ్చినవన్నా. నీకు ఒక్కొక్క రోజు గడిసి నీకు 11 రోజులు అవుతున్నదారా తమ్మి. నీ బంగారి మొగవు బండల్ల పాలు ఎత్తివార తమ్ముడా, ఓ తమ్ముడా చంద్రయ్య. ఏడేడు దారులలో ఏడు తీళ్ళ దారులలో ఏ దారిన వస్తావే ఓ నానా చంద్రయ్య, మాకెట్టగల్లా వరతావే నా ఎన్నో చంద్రయ్య.
ఏడేడు దారులలో ఏడు నీళ్ళ దారులలో ఏ దారిన వస్తావే ఓ నానా చంద్రయ్య, మా ఎట్టగల్లా వరదావే ఓ నానా చంద్రయ్య.
ఏడేడు దారులలో ఏడు తీళ్ళ దారులలో నువ్వు ఏ దారిన వస్తావే ఓ నానా చంద్రయ్య, మాకెట్టగల్లా పడతావే నా ఇన్నో చంద్రయ్య.
ఏడేడు దారులలో ఏడు నీళ్ళ దారులలో ఏ దారిన వస్తావే ఓ నానా చంద్రయ్య, మా కెట్టగల్లా పడతావే ఓ నానా చంద్రయ్య.
నానా ఇల్లల్లి పోవంగా ఇల్లు చిన్న పోయేనా, ఇల్లల్లి పోవంగా ఇల్లు చిన్న పోయేనా, వాడెల్లి పోవంగా వాడా చీకటాయేనా, మల్లెన్నాడత్తవురా తమ్ముడా చంద్రయ్య, మాకెట్లగల్లా పడతావురో తమ్ముడా చంద్రయ్య.
ఏడేడు దారులలో ఏడు నీళ్ళ దారులలో ఏ దారిన వస్తావే తమ్ముడా చంద్రయ్య, మా ఎట్టగల్లా పడతావా తమ్ముడా చంద్రయ్య.
ఓ నాన్న చంద్రయ్య, నీ కన్న బిడ్డలు ఉన్నావు నానా. ఈ ఆనాడు పొక్కనాడు బతుకమ్మ పండుగ నా కన్న బిడ్డలు ఇద్దరు ఉన్నారని మమ్మల్ని పండుగకు తోలుకొని వస్తూ నానా. ఎల్ల పండుగ పబ్బాలు వచ్చే మా నాన్న వస్తాడని ఓ నాయనా,
మా నాన్న వస్తాడాని ఓ నాయనా,
బస్సుతో చూడు అని ఓ బాబు,
ఈ వసుదవాదుడు అని ఓ బాబు,
బండితో చూడు అని ఓ నాయనా,
ఈ వంశవాదుడు అని ఓ నాయనా,
నువ్వు వెళ్ళిపోతే వానే ఓ బాబు,
అయ్యా నువ్వు వెళ్ళిపోతే వారే ఓ బాబు,
బిడ్డ రావు కన్న బిడ్డ సమతవ్వా,
నా బిడ్డ రావు కన్న బిడ్డ సమతవ్వా,
అల్లుడా నారేషు నరేషు,
ఈ అల్లుడా నారేషు నారేషు,
నా బిడ్డ కోమలాత కోమలాత,
అయ్యా నా బిడ్డ గోమలాత గోమలాత,
అల్లుడా రవీందరు రవీందరు,
నా అల్లుడా రవీందరు రవీందరు,
నా బిడ్డ కల్పనవ్వా కల్పనవ్వా,
అయ్యా నా బిడ్డ కల్పనవ్వ కల్పనవ్వ,
అల్లుడా క్రాంతయ్య క్రాంతయ్య,
నా అల్లుడా క్రాంతయ్య క్రాంతయ్య,
నేను వెళ్ళిపోతా ఉన్నా బిడ్డలాలో,
అయ్యా నేను వెళ్ళిపోతూ ఉన్నా బిడ్డలలో,
ఓ బిడ్డలాలా నేను పోతున్నా, మా బాబు లేడా అని బిడ్డ, నేను అది కచ్చిన్నాడు కాడా తెలికల్లా ఆ మోకానా కొంగు పెట్టి వీడు ఏమకుండే వీడు
అది వచ్చిన నాడు చేరుకాడా తిరగల్లా మీరు మోగానా కొంగు ఈ కొంగు పెట్టే బిడ్డ, మీరు ఏలకుంటే బిడ్డ, నీ భూములంటారాను, నీ సాగలంటారాను, ఏ శివుడు కట్టు పెడితే ఎవడు కాయపోతే
ఊరంటారాను సాగలంటారాను, శివుడు చెట్టు పెట్టి శివుడికాయ పోతే ఓ బిడ్డలాలా నేను పోతున్నా, మా బాబు లేడా నేను పోతున్నా బిడ్డ.
ఓ తమ్ముడా చంద్రన్న, నీ తోడ పుట్టినాక ఎల్లల్ల వచ్చినవు తమ్మి. ఏడాది ఒక్కనాడు రాకిట్ల పండుగ అత్తే మా తమ్ముడు చంద్రన్న ఉన్నాడా అని మేము రాకీడు కట్టిపోదురా తమ్మి. ఎల్ల రాకిట్ల పండుగ అత్తే మంది అక్కలి చెల్లెలంతా రాకెట్లు కట్టిపోతా అంటే తమ్మి కట్టెటల్లా
కట్టెటోళ్ళ మోగం చూడు అని నువ్వు పోతివే తమ్మి.
ముఖం చూడు అని నువ్వు పోతివా తమ్మి. ఓ తమ్ముడా, మీ అక్క ఎల్లల్లా వచ్చినమురా, అందరు రాకెట్లు కడతా అంటే కట్టేటోళ్ళ ముఖం చూడు అన్నవారయ్యా. ఓ అక్క ప్రమీల, నా చెల్లె రాజేశ్వరి, ఓ బావా బాబు, నా అక్క మల్లవ్వ, ఓ బావ లింగయ్య, నేను పోతున్నా, మా అన్న లేడా అని నా తోలు వనవు పోతుంది. రాకెట్ల బండి కట్ట మేము లేకున్నా గాని నా ఇద్దరు కొడుకులు ఉంటాను, వాళ్ళ చేతికి రాకెట్ కట్టి పోందవా. కొడుకు రాడ కన్న కొడుక మహేషు,
నా కొడక రార కన్న కొడక మహేషు,
కొడుక కోడల అనూష,
నా కోడలా
నా కొడుక లక్ష్మీనారాయణ, కోడల అంజలి, నేను పోతున్నా. నా కొడుకులా మిమ్మల్ని ఇద్దరిని కన్న గాని మీరు కొడుకుల బిడ్డల కంటే మీ మనవరాళ్ళు ఎత్తుకొని ఆడిద్దామనుకున్నా, మనవళ్ళు ఎత్తుకొని ఆడిద్దామనుకున్న కొడుక, గాబాకి కొడుక
గావాగిన కొడక ఇక నాకు లేక బాయే.
నాకు లేకపాయే. నా కొడుకులారా, నేను మనవరాళ్ళ మనవల్ల ఎత్తుకొని ఆడిద్దామనుకున్నా, కొడుకు పిల్లగల్లాలను చూద్దామనుకున్నా, బిడ్డ పిల్లగల్లాలను చూద్దామనుకున్నా, కాబాకి లేకుండా పోతున్నారా అయ్యా. ఓ తమ్ముడా రాజయ్య, మరదల రాధవ్వ, నేను లేకున్నా గాని నా ఇద్దరు కొడుకులు ఉంటాను తమ్ముడా. నేనున్న నాటి పోని నా కొడుకులు చూసుకోండి. అన్నగాని పిల్లలు కానీ ఏదన్నా కట్టవస్తే ఈపున కూర్చుండి విరాలు ఎప్పు, దాపన కూర్చుండి ఇన్నాలు ఎప్పు తమ్మి. ఓ నాద చంద్రయ్య, నీ భార్య మదనవ్వ ఉన్ననాదా, నన్ను ఒక్కదాన్ని వేసినాదా, నన్ను ఏ కొడుకు చేతి లోపల పెట్టి ఏ కోడళ్ళ చేతి లోపల పెట్టి ఓడివేయు.
అయ్యో రామ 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 రామ, ఎవరు చూసుకొని రోజు పట్టేనాదా, ఇక నేను పెట్టుకుందో, ఇక ఎవరు చూసుకొని నేను అయిన తీరేనాదా, ఇక నేను కట్టుకుందో, ఇక నలుగురున్నా కాడా, ఇక నవ్వుటాకు పోతే, ఇక రండగే నీ నవ్వాని, ఇక నవ్వానే నాదా, ఇక పేరు నాదా నాదా, ఇక మన్ను పెడతారయ్యా,
నేను ఎవరు చూసుకొని దూసి పట్టునారా నేను పెట్టుకుందు, ఎవరు చూసుకొని అయిన తీరానా నేను కట్టుకుందు. నా ముగ్గురున్న కాడా నవ్వుటాకు పోతే ఆ రెండకేటి నవ్వు నవ్వాని నాదా, ఆ పేరు నాదా నాదో నన్ను పెడతారయ్యా, నా ఒక్కదాన్ని చేసినా మనకు లగ్గమైన సంధి నిన్నిడిచి ఉండలేదు, నన్నిడిచి నువ్వు ఉండలేదు నాదా. ఇలా నన్ను వాసిపోతివానే అయ్యో.
అయ్యో రామ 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 రామ.
బామరావే చిన్నదానా మదనవ్వా,
నా బామ రే చిన్నదానా మధురవ్వ,
బామ నేను పోత ఉన్నా నా భార్య,
ఈ బామ నేను పోత ఉన్నా నా భార్య.
నా భర్త చంద్రయ్య లేడా నేడవ్వోకు, మన ఇద్దరు కొడుకులు ఉంటాను, మన ఇద్దరు బిడ్డలు ఉంటాను, నేనున్న నాటి పోల కొడుకులు చూసుకో బామా, భర్త లేడా ఏడవోకు, వాళ్ళ ముఖం లోపల నన్ను చూసుకొని బతికే అవ్వా. ఓ కొడుక మహేష్ కోడలా అనూష, కొడుక లక్ష్మీనారాయణ కోడలా అంజవ్వా, నేను పోతున్న కోడల్లారా మీ అత్తమ్మ ఉంటుంది బిడ్డ, మీ అత్తని పోతుంది, మీ కన్న తల్లి లెక్క చూసుకోండి వీడు.
అయ్యో రామ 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 రామ.
బుక్కడంతా పువ్వా కట్టుకోను బట్ట, ఆ అత్త నడుచుకొని మామలేడు అని ఆ ఎడవ చేత వీడు
బుక్కడంతా పువ్వా ఇయ్య కట్టుకోను బట్ట, ఇయ్య అత్త నడుచుకొని మావలేడు అని ఈ ఎడమ చేత వీడు మీరు కొట్టకుంటే బిడ్డ, నీ ఎంగి నోట బిడ్డ, ఇయ్య తిట్టకుంటే కొడక.
కొట్టకుంది వీట, ఆ ఎంగిల్ నోట వీట తింటకుంది కొడుకో. నాడి బిడ్డలు మీ ఇద్దరి చెల్లెళ్ళు ఎన్నడన్న నీ వేడి కట్టే అవ్వగారి ఇల్లాని ఆశపడి బిడ్డలు ఆ ఇంటి కట్టే కొడుకు
ఈ అమ్మగారి ఇల్లాని ఈ ఆశవాడి బిడ్డ, ఈ ఇంటికి అద్దరు కొడుకు ఈ అయ్యలేడు అని మీరు ఆశతోచిన కొడక, నీ బిడ్డలు కొట్టకుండ్రి, నీ ఎల్లువాను ఉంటే నీ చీర పెట్టుర కొడక, నీ ఎల్లువాను లేకుంటే నీ కరువు చేతులు పెట్టి నీ కాళ్ళు పట్టుకోండి.
అయ్యలేడు అని ఆ ఆశతోచి కొడుక బిడ్డలు కొట్టకుంది ఎల్లువాను ఉంటే చీర పెట్టు కొడుక, ఆ ఎల్లువాను లేకుంటే నువ్వు చేతులు పెట్టి ఈ కళ్ళు పట్టుకొని పేదోళ్ళు బావలైన పెద్దోళ్ళు కొడుక ఆడి బిడ్డలు చూసుకోండి, అవ్వను చూసుకోండి అని చంద్రయ్య వాళ్ళ కొడుకుల చేతిలో ఇద్దరి బిడ్డలు పెట్టినట్టు ఒక్క కొడుకును పెట్టినట్టు.
ఆ
ఇవాళ నేను చిన్నప్పటి నుండి కొడుకులు లేకపోతే సుంకరి మల్లయ్యని కొడుకోలు సాదుకున్నా, సుంకరి మల్లయ్య చేతిలోపల నా కొడుకును పెట్టిపోతామని ఆ ఇద్దరు భార్య భర్తలు అటవాప కట్టుకొని ఆ పిల్లగాన్ని ఎత్తుకొని మల్లయ్య వేడి కత్తరమ్మా,
ఆ ఆ అయ్యో రామ రామ రామ,
మల్లయ్య వేడి కత్తరమ్మా.
అయ్యో రామ రామ రామ.